రావణుడు ఎవరు అంటే ఏమని చెబుతారు? ఎవరైనా ఒకటే చెప్తారు, ఓస్ ఆ మాత్రం తెలీదా? రాముడు లేని సమయంలో సీతమ్మను అపహరించిన దుష్టుడు రావణుడు. రామాయణంలో ప్రతి కథానాయకుడు, అంటే మన భాషలో విలన్ అని చెప్తారు. రావణుడు అంటే అది కాదండి. బ్రహ్మ తరువాత మరో బ్రహ్మ రావణ బ్రహ్మ. పుట్టుకతోనే 10 తలలతో పుట్టినవాడు. ఒక్కొక్క తల ఒక్కొక్క శాస్త్రం, ఒక్కొక్క శాస్త్రానికి ఒక్కొక్క తల అని అర్థం. పుట్టుకతోనే 10 తలలతో పుట్టడం వలన దశముఖుడు, దశగ్రీవుడు, దశకంఠుడు అని పిలువబడినవాడు రావణుడు. విశ్రవసు బ్రహ్మ కైకశీల ప్రథమ పుత్రుడు ఈ రావణుడు. రావణుడు గొప్ప శివభక్తుడు, జన్మతః బ్రాహ్మణుడు, సకల శాస్త్రాలు తెలిసినవాడు, గొప్ప గొప్ప వేదాలను అభ్యసించినవాడు, అమిత శౌర్య పరాక్రమములతో అందరినీ గడగడలాడించి దేవతలను సైతం ముప్పుతిప్పలు పెట్టిన పరాక్రమవంతుడు. రావణుడు పాలించిన లంకా నగరం బంగారంతో నిర్మించబడినది. అందుకే దానిని స్వర్ణలంక అని అంటారు. రావణుడు గొప్ప వీరుడు, శూరుడు, మహాపరాక్రమవంతుడే కాదండి, మనసున్నవాడు. రాముడు లంకలో ఉన్నటువంటి సీతమ్మను రావణుని హరించి సీతమ్మను తీసుకురావడానికి సముద్రం మీదుగా వంతెన నిర్మించవలసి వస్తుంది. ఆ వంతెనను నిర్మించడానికి ముందు మహాశివునికి యజ్ఞం చేయాలని నిర్ణయించుకుంటాడు. యజ్ఞం చేయడానికి బ్రాహ్మణుడు కావాలి. అప్పుడు రాముడు రావణుడికి వర్తమానం పంపగా రావణుడు వచ్చి యజ్ఞం చేయడమే కాకుండా నీకు విజయం సిద్ధించుగాక అని మనసారా దీవించిన వాడు రావణుడు. ఎవరి చావుకి ఎవరు ముహూర్తం పెట్టుకోరండి, కానీ తన చావుకు తానే ముహూర్తం పెట్టుకున్న గొప్ప మనసున్నవాడు రావణుడు. మన దేశంతో పాటు శ్రీలంకలోని కొన్ని కొన్ని ప్రాంతాలలో రావణుని పూజిస్తారు, ఆరాధిస్తారు. రావణుడిలో అహంకారమే లేకుంటే మనం చదివే రామాయణం ఇంకో విధంగా ఉండేది. శ్రీలంకలో రావణుణ్ణి గొప్ప గొప్పగా కీర్తిస్తారు. గొప్ప శివభక్తునిగా, గొప్ప పండితునిగా, గొప్ప పాలకునిగా రావణతః వర్ణిస్తారు. రావణుడు ఒకసారి మహాశివుని దర్శించుకోగా ఆ దర్శనానికి నంది అడ్డురాగా నందిని దూషిస్తాడు. నంది కోపంతో నీ లంకను వానరులంతా హతమార్చుగాక అని శపిస్తాడు. దానికి కోపించినటువంటి రావణుడు తన చేతులతో కైలాసాన్ని అలా అమాంతంగా ఎత్తగా మహాశివుడికి కోపం వచ్చి తన బొటన వేలుతో అదుముతాడు. దాంతో ఆ కైలాసం కింద తన రెండు చేతులు ఉండిపోగా గట్టిగా రావం చేస్తాడు. రావం అంటే శబ్దం. అందుకే మహాశివుడు అప్పటికీ కూడా ప్రత్యక్షం కాగా రావణుడికి అమితంగా కోపం వచ్చి తన చేతులలో ఒక చేతిని విరిచి వీణగా మలచి తన ఉదరమును చీల్చి తన పేగులనే వీణకు తీగలుగా మలచి వాయించిన పరమ భక్తుడు, శివ భక్తుడు రావణుడు. ఇదే కాదండి, రావణుని యొక్క కీర్తిని సాక్షాత్తు ఆంజనేయుడే కీర్తించాడండి. లంకలో ఉన్నటువంటి సీతమ్మ జాడ తెలుసుకున్న తర్వాత సీతమ్మను అపహరించిన ఆ దుష్టుడు ఎలా ఉంటాడా అని చూడడానికి రాక్షసులను ముప్పు తిప్పలు పెట్టి చివరిగా మేఘనాథుడు వేసినటువంటి బ్రహ్మాస్త్రానికి లొంగిపోతాడు హనుమంతుడు. అలా లొంగిపోయినటువంటి హనుమంతుడు నిండు సభలో రావణుని చూసి, ఆహా, ఎంత అమిత పరాక్రమవంతుడు, ఏమా శౌర్యం, ఏమా టీవీ, ఇతడే గాని సీతమ్మను అపహరించకపోయి ఉంటే ముల్లోకాల్లో ఇంత గొప్పటి రాజు ఉండేవాడా, ఉంటాడా అని ఆంజనేయుడి చేతే కీర్తింపబడిన గొప్పవాడు రావణుడు. రావణుడికి అహంకారం ఎక్కువ. నాకంటే బలవంతుడు, నాకంటే వీరుడు లేరనే అహంకారం. ఈ అహంకారం వలనే ఆంజనేయుడి చేత లంకను కాల్చుకున్నాడు, రాముని చేతిలో మరణించాడు. ఎదుటివారిని చిన్నచూపు చూడడం, ఈ చిన్నచూపు చూడడం వలనే బ్రహ్మ ఇచ్చిన వరాలలో నరుల వానరుల ప్రస్తావన తేలేదు. దాని ఫలితం అతని మరణం. చెప్పుడు మాటలు వినడం, శూర్పణఖ చెప్పుడు మాటలు వినడం వలన రాముడు లేని సమయంలో సీతమ్మను అపహరించడం జరిగింది. ఫలితం రాముడి చేతిలో మరణం. శూర్పణఖ చెప్పుడు మాటలు వినకుంటే రామాయణంలో రావణుడి పాత్ర ఇంకో విధంగా ఉండేదేమో. ఇవే మాటలను రావణుడు మరణించే ముందు లక్ష్మణునితో కూడా చెప్పిన మాటలు కూడా ఇవే. ఈ మూడు మాటలు మనిషి ఎక్కువగా మార్చబడుతుంది. ఈ మూడు లక్షణాలు పక్కన పెడితే రావణుడు ఎంత గొప్పవాడో, చరిత్రలో ఎంత గొప్పగా కీర్తించబడినవాడో అందరికీ తెలుస్తుంది. ఈ మూడు లక్షణాలే మనిషి పతనానికి కూడా కారణం. అహంకారం, ఎదుటివారిని చిన్న చూపు చూడడం, చెప్పుడు మాటలు వినడం, ఇవి ఏ మనిషినైనా అమాంతంగా హతమారుస్తుంది, నాశనం చేస్తుంది. ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.